నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాల కోసం పార్టీలు ఈక్వేషన్లు, రకరకాల మార్పులు చేర్పులకి ప్రయత్నిస్తానే ఉన్నాయి. ఇప్పుడు నర్సాపేట ఎంపీగా లావు కృష్ణదేవరాయలు గత ఎన్నికల్లో 1,50,000 మెజార్టీతో గెలిచారు. ఆయన ఫస్ట్ గతంలో ఆయన నేను గుంటూరులో పోటీ చేస్తానని చెప్పి వైసీపీని అడిగితే, కాదు కాదు మీరు నర్సాపేటలో పోటీ చేయమని చెప్పి వాళ్ళు పోటీ చేయించారు. ఆయన అక్కడ బాగానే మంచి మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఆయన నర్సాపేటలో నేను చేస్తాను, లేదని నేను మానుకుంటానంటే ఇప్పుడు ఆయన్ని కాదు కాదు నువ్వు గుంటూరులో చేయమని చెప్పేసి ఇప్పుడు వైసీపీ ఒత్తిడి చేస్తుంది. ఒకవేళ గుంటూరు వెళ్లాల్సి వస్తే మాత్రం నేను అసలు పోటీ చేయనని చెప్పేసి అని అంటున్నాడు. అక్కడున్న ఎమ్మెల్యేలు కూడా లేదు లేదు ఆయనే పోటీ చేయాలని అంటున్నారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్కి ఆల్రెడీ ఆ సీటు కేటాయించేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అలాంటి పరిస్థితే కన్ఫర్మ్ అయితే ఆయన పార్టీ నుంచి బయటకు వస్తాడని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకవేళ ఆయన పార్టీ నుంచి బయటకు వస్తే టిడిపి ఆయన పార్టీలో తీసుకొని గుంటూరు టికెట్ కేటాయించే అవకాశం ఉంది. గుంటూరులో ఎందుకంటే ఎంతముందు పోటీ చేసిన గల్లా జయదేవ్ ఇప్పుడు నేను పోటీ చేయను అంటున్నాడు కనుక. అయితే ప్రస్తుతం జనసేనలో చేరిన బాలశౌరి గుంటూరు టికెట్ ఆశిస్తున్నాడు. ఒకవేళ ఈయన పార్టీలోకి వచ్చి గుంటూరు పోటీ చేసే అవకాశం ఉంటే బాలశౌరిని మచిలీపట్నం మారుస్తారని చెప్పేసి ఆలోచిస్తున్నారు.